కాలమే దేశమును అనుభవించిరి. మా శత్రువులు నీ పరిశుద్ధాలయమును త్రొక్కియున్నారు. నీ పరిపాలన ఎన్నడను ఎరగని వారి వలెనైతిమి, నీ పేరెన్నడను పెట్టబడని వారి వలనే అయితిమి. యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం మనకు అర్థం కావాలి అంటే అంతకుముందు మనం నేర్చుకున్నటువంటి అధ్యాయాలు మనం ఒకసారి ధ్యానం చేసుకోవాలి. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయంలో ఆయన రెండవ రాకడలో ఇశ్రాయేలు ప్రజలను ఎలాగ విమోచిస్తాడో, ఆ క్రీస్తు విరోధి బారి నుండి ఎలా వారిని రక్షిస్తాడో అరవై రెండవ అధ్యాయంలో రాయబడి. యూదులు వారిని హెబ్రీయులు అని కూడా పిలుస్తారు బైబిల్ గ్రంథంలో. దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. ఆయన యూదా వంశంలోనే ఈ లోకంలో జన్మించి ఆయన సమస్త మానవాళి కొరకై తన యొక్క ప్రాణాన్ని ఆ సిలువలో బలియాగముగా అర్పించిన వాడుగా ఉన్నాడు. అయితే బైబిల్ గ్రంథంలో ఆయన మొదటిసారి ఈ లోకానికి రక్షకునిగా మెస్సయ్యగా వచ్చినప్పుడు ఈ యూదులు యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించక ఆయన వాళ్ళు సిలువేసుకు సిలువ వేసి చంపేశారు. అందుకని బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే ఆయన సహోదరులైనను ఆయనను అంగీకరించలేదు అని రాయబడింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని వారు మెస్సయ్యగా అంగీకరించలేదు. అయితే రెండవ రాకడ సమయంలో అంటే నేటి వరకు కూడా యూదులలో చాలామంది యేసుక్రీస్తు ప్రభువారిని మెస్సయ్యగా, దేవునిగా, రక్షకునిగా ఇంకా అంగీకరించలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడ దినాలలో నేనే మెస్సయ్యను, నేనే క్రీస్తును అని క్రీస్తు విరోధిగా ఉన్నటువంటి వ్యక్తి మనుషులను మోసగిస్తాడు. అంతకంటే ఎక్కువగా యూదులను మోసగించి ఆయన ఆ ఇశ్రాయేలు ప్రజలకి శత్రు దేశాలతో సమాధానాన్ని, సంధిని కలుగజేస్తాడు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తారంటే ఈయన నిజంగా మెస్సయ్య అని వాళ్ళు భ్రమపడి ఈ క్రీస్తు విరోధి అయినటువంటి ఆ వ్యక్తి యొక్క మాటలకు, బోధలకు, ఆయన చేసేటటువంటి కార్యాలకు వాళ్ళు ఆశ్చర్యపడి ఈయన నిజమైనటువంటి మెస్సయ్య అని అనుకుని వాళ్ళు ఆయన ఏం చేస్తారంటే ఆ యెరూషలేములో ఆయన మెస్సయ్యగా అంగీకరిస్తారు. అయితే మూడున్నర సంవత్సరాల తర్వాత ఈ మెస్స అంటే క్రీస్తు విరోధి ఏం చేస్తాడంటే తన యొక్క విగ్రహాన్ని మందిరంలో పెట్టి హేయమైనటువంటి బలి అర్పించినప్పుడు యూదులు ఇతను నిజంగా మెస్సయ్య కాదు, ఆల్రెడీ ఆ మెస్సయ్య యేసు అనేటటువంటి పేరున ఈ లోకానికి దిగివచ్చాడు, మేము ఆయన నమ్మలేదు, మేము నమ్మకపోగా ఆయన ఏం చేశామంటే మా చేతులతోనే మేము సిలువ వేసి చంపేశాము అని చెప్పేసి అప్పుడు వాళ్ళు గుండెలు బాదుకుని ఏడుస్తారు. ఆ ప్రవచనం జెకర్యా గ్రంథంలో రాయబడింది. ఎక్కడ రాయబడింది చెప్పండి? జెకర్యా గ్రంథంలో రాయబడింది. ఒక తమ ఏక కుమారుని చూచి ఎలా ఏడుస్తారో అలాగా ఇశ్రాయేలు ప్రజలు ఏడుస్తారంట.
ఆ మూడున్నర సంవత్సరాల తర్వాత, అంటే ఏడు సంవత్సరాలు ఆయన పరిపాలన చేస్తాడు. మూడున్నర సంవత్సరాలు శాంతి సంబంధమైనటువంటి బోధలు, ఉపన్యాసాలు చేస్తాడు. మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభువారి వల్లే ఆశ్చర్య అద్భుత కార్యాలు చేస్తాడు. వాళ్ళు ఆయన నమ్మి ఆయనే క్రీస్తు అని భావిస్తారు. అయితే మూడున్నర సంవత్సరాల తర్వాత ఈ క్రీస్తు విరోధి యొక్క నిజ స్వరూపం వాళ్ళకి తెలిసినప్పుడు వారు క్రీస్తు విరోధి మీద తిరుగుబాటు చేస్తారు. ఏం చేస్తారు? తిరుగుబాటు చేస్తారు. అప్పుడు ఆ ఈ క్రీస్తు విరోధి యూదుల్ని చాలా వరకు భయంకరమైనటువంటి శ్రమలకు లోను చేస్తాడు. ఆ శ్రమలకు లోను చేసి చంపడానికి బహుగా శ్రమలకు, హింసలకి వారిని గురి చేసి వారిని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరలా రెండవసారి లోకానికి దిగి వస్తాడు. ఎలా దిగి వస్తాడు? అందుకని ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో రాయబడినటువంటి మాట చదవండి. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రమును ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమేన్. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు రెండవసారి లోకానికి దిగి వచ్చినప్పుడు ఆ ఒలీవల కొండ రెండు భాగాలుగా చీలిపోతుంది. లోపల ఒక గుహ లాంటి ప్రదేశం ఏర్పడినప్పుడు యూదులందరూ కూడా అక్కడికి వెళ్ళి తప్పించుకొని అక్కడ దాక్కుంటే దేవుడు వారికి ఆశ్రయంగా మారి క్రీస్తు విరోధిని విరోధితో యుద్ధం చేసి అతని వెయ్యేండ్లు ఆయన బంధించేవాడిగా ఉంటాడు. అయితే ఈ అరవై నాలుగవ ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ అరవై మూడవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడలో చేసేటటువంటి కార్యాల గురించి రాయబడ్డాయి. ఎవరి పక్షాన కార్యాలు చేస్తాడు? ఏ యూదులైతే, ఏ ఇశ్రాయేలీలైతే యేసుక్రీస్తు ప్రభు వారి మీద తిరుగుబాటు చేసి ఆయన తిరస్కరించి ఎప్పటికీ కూడా ఆయన అంగీకరించకుండా, ఆయన నమ్మకుండా ఎలాగైతే మూర్ఖత్వంతో, అవిధేయతతో, దుష్టత్వంతో నింపబడి ఉన్నారో అలాంటి యూదులు ఆ యేసుక్రీస్తు ప్రభు వారు వారి మీద చూపించినటువంటి ప్రేమ, వాత్సల్యతను ఆ ప్రేమను వాత్సల్యతను వాళ్ళు తలపోసుకుంటూ వారు దేవుణ్ణి మహిమపరిచేటటువంటి అధ్యాయము ఈ యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం. ఒకసారి యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం చూడండి. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం మొదటి నుంచి చదువుదాం. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారిని విడుదలను, బంధింపబడిన వారిని విముక్తిని ప్రకటించుటకు యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రక ప్రకటించుటకు. ఈ అరవై ఒకటో అధ్యాయంలో ఈ ప్రవచనంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మొదటి రాకడలో కొంత భాగం నెరవేరింది. ఆ కొంత భాగంలో రెండవ వచనంలో ఏముంది? యెహోవా హితవత్సరము అని రాయబడింది. ఏ వత్సరం అంట?
హితవత్సరము అంటే శుభము కలిగేటటువంటి ఆ వత్సరం, ఆశీర్వాదము కలిగేటటువంటి సంవత్సరం. ఇప్పుడు చదవండి అరవై మూడవ అధ్యాయం. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో అరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనం. పగ తీర్చుకునే దినము నా మనస్సుకు వచ్చెను, విముక్తి చేయదగిన సంవత్సరము. ఇది ఇది ఏ సంవత్సరం అంట? విముక్తి చేయదగిన సంవత్సరం. ఎవరికి విముక్తి? ఈ భాగంలో మొదటి భాగం చదివినట్లయితే ఆయన ఎవరితో యుద్ధం చేస్తాడో రాయబడింది. ఎవరైతే యూదుల్ని హింసిస్తూ ఉన్నారో, ఆయన ప్రజలు అనబడినటువంటి ఆ యూదులని ఎవరైతే హింసిస్తూ ఉన్నారో ఆ క్రీస్తు విరోధిని, వాడి అనుచరులను ఆ దేవుడు ఆ పరలోకం నుండి భూలోకానికి దిగిరావటం మాత్రమే కా కాకుండా వారి మీద తన యొక్క కత్తిని, ఖడ్గాన్ని లేక తన యొక్క ఉగ్రతను కుమ్మరిస్తాడు. ఆ ఉగ్రతను కుమ్మరించేటటువంటి వచనాలే ఈ అరవై మూడవ అధ్యాయము ఆ మొదటి నుంచి ఆరు వచనాల దాకా రాయబడ్డాయి. అంటే దేవుడే తన ప్రజ ప్రజల పక్షాన వారి శత్రువులతో యుద్ధం చేస్తాడు. చదువుదాము మాటలు. రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఇతడెవడు? శోభిత వస్త్రము ధరించిన వాడై గంభీరముగా నడుచుచు బస్రా నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు? నీతిని మా నీతిని బట్టి మాటలాడుచున్న నేనే, రక్షించుటకు బలాఢ్యుడినైనా నేనే. నీ వస్త్రము ఎర్రగా ఉన్నదేమి? నీ బట్టలు ద్రాక్ష గానుగును త్రొక్కుచుండు వాని బట్టల వలె ఉన్నవేమి? ఒంటరిగా ద్రాక్ష గానుగును త్రొక్కితిని, జనములలో ఎవడనూ నాతో కూడా ఉండలేదు. కోపగించుకొని వారిని త్రొక్కితిని. ఆ మాట గుర్తుపెట్టుకోండి. రౌద్రము చేత వారిని అనగద్రొక్కితిని, వారి రక్తము నా వస్త్రముల మీద చిందినది, నా బట్టలన్నీ డాగులే. పగ తీర్చుకుని దినము నా మనస్సునకు వచ్చెను, విముక్తి చేయదగిన సంవత్సరము వచ్చి ఉండెను. నేను చూచి ఆశ్చర్యపడితిని, సహాయము చేయవాడొకడును లేకపోయెను, ఆదరించు వాడెవడును లేకపోయెను. ఎవరిని గురించి మాటలు అంటే, ఎవరైతే యూదులను హింసిస్తూ ఉన్నారో వారి శత్రువులకు దేవుడు చేసేటటువంటి ప్రతీకారమును గురించినటువంటి మాటలు. దేవుడు అంట ఆనాటి కాలంలో యూదులను చూసినప్పుడు అంట వారిని వారికి సహాయం చేసేవాడు ఎవడు కూడా లేడు, వారిని ఆదరించేవాడు కూడా భూమి మీద ఒక్కడు కూడా లేడు. కానీ బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? యెహోవా తన్ను ఆశ్రయించు వారిని విడిచిపెట్టే దేవుడు కాడు. యెహోవా తన ప్రజలను ఎన్నడను విడువడు, ఎన్నడను ఎడబాయుడు అనేటటువంటి మాటలు రాయబడ్డాయి. కాబట్టి ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు శత్రువుల బారి నుండి దేవుడు వారిని రక్షించి విమోచించి వారి పక్షాన అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేసి వారి శత్రువుల్ని దేవుడు హతము చేసినటువంటి కారణాన్ని బట్టి వారు దేవుని ఇలా స్తుతిస్తూ కొనియాడుతూ ఉన్నారు. చదవండి అరవై మూడవ అధ్యాయం ఏడవ వచనం. యెహోవా మనకు చేసిన వాటిని అన్నిటినీ బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును. తన వాత్సల్యతను బట్టి కృపా బాహుల్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటనము చేసేదను. దేవుడు తన ప్రజలను విడిచిపెట్టాడా? వాళ్ళు ఇప్పుడు దేవుని గురించినటువంటి పాట పాడుతూ ఉన్నారు. ఈ అరవై మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఫరో అధికారం క్రింద బానిసలుగా, దాసులుగా ఉన్నప్పుడు దేవుడు వారికి మోషే అనేటటువంటి నాయకుడిని ఏర్పరిచి ఆ బానిసత్వం నుండి దేవుడు ఏం చేశాడో తెలుసా? వారిని మహాబలము చేత వారిని విడిపించాడు, వారిని విమోచించాడు, వారిని ఎర్ర సముద్రంలో దేవుడు లయపరిచాడు, ఎర్ర సముద్రాన్ని చీల్చి వారిని బయటకు నడిపించాడు. నడిపించిన తర్వాత వారు ఒక పాట పాడారు. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయంలో వాళ్ళు ఒక పాట పాడారు. చదవండి, ఆ మాట చదవండి. పదిహేనవ అధ్యాయం ఒకటో వచనం. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఒకటో వచనం. అప్పుడు మోషేయు ఇశ్రాయేలీలను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి. యెహోవాను గూర్చి గానము చేసెదను, ఆయన మిగుల అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోసెను. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఈ పదిహేనవ అధ్యాయంలో విమోచించబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలు దేవుని గురించి ఏం చేస్తా ఉన్నారంట? ఏమా కృతజ్ఞతాస్థుతులతో పాటలు పాడుతూ ఉన్నారు, దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే ఐగుప్తు దేశంలో ఫరో అధికారం నుంచి దేవుడు వారిని విడిపించాడు, వారిని నడిపించాడు. ఆయన వారికి కలుగజేస్తున్నటువంటి విమోచనను బట్టి వారు ఆయన్ని స్తుతిస్తూ ఉన్నారు. ఈ అరవై మూడవ అధ్యాయంలో కూడా భవిష్యత్ కాలంలో ఈ సాతాను అధికారము నుండి, ఈ క్రీస్తు విరోధి యొక్క అధికారము నుండి దేవుడు తన ప్రజలను మరలా విమోచిస్తాడు, మరలా వారిని రక్షిస్తాడు. అందుకని వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. ఎలా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఎలా మనం దేవుని ఆరాధన చేయాలి అంటే చదవండి, మరలా ఏడవ వచనం చదవండి. యెహోవా మనకు చేసిన వాటినన్నిటిని బట్టి అని రాయబడింది. మా మనకు అంటే అర్థం ఏంటి? వ్యక్తిగతంగా దేవునికి స్తుతులు చెల్లిస్తున్నారా, లేకపోతే అందరూ కలిసి సహవాసంగా దేవుని స్తుతిస్తూ ఉన్నారా? చెప్పండి, చెప్పండి అమ్మా.
మనకంటే ఒకళ్ళ లేకపోతే ఎక్కువ మంది? ఎక్కువ మంది. అంటే అందరూ కలిసి దేవుణ్ణి ఏం చేస్తూ ఉన్నారు? స్తుతిస్తూ ఉన్నారు. దేవునికి కృతజ్ఞతలు చెల్లి అందరము కలిసి దేవునికి స్తుతించడం అనేది చాలా అవసరం, అది చాలా ముఖ్యమై ఉన్నది. అందరం కలిసి సంఘముగా దేవుని స్తుతించడం, ఆరాధించడం మాత్రమే కాదు, వ్యక్తిగతంగా కూడా దేవుడు చేసినటువంటి కార్యములను బట్టి మనం దేవుణ్ణి ఏం చేయాలంట? స్తుతించి ఆరాధించే వారంగా ఉండాలి. అందుకనే కీర్తనల గ్రంథం నూట పదహారవ అధ్యాయం పన్నెండవ వచనంలో, యెహోవా నాకు చేసిన ఉపకారములను బట్టి నేను ఆయనకేమి చెల్లించెదను. ఈ రెండు అనుభవాలు మనలో ఉండాలి. అర్థమైందా? సంఘముగా మనం దేవుని స్తుతించాలి, దేవుని యొక్క బిడ్డలతో కలిసి దేవుని మనం ఆరాధన చేయాలి, దేవుని బిడ్డలతో కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే వ్యక్తిగతముగా కూడా మనం దేవుని ఆరాధించే వారమై ఉండాలి. అందుకే దావీదు మహారాజు అంటున్నాడు, యెహోవా నాకు చేసిన ఉపకారములు అన్నింటికి. ఏం చేశాడంటే ఆయన ఉపకారాలు? నూట మూడో కీర్తనలో ఆయన అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము, ఆయన నీ దోషములను క్షమించువాడు, నీ సంకటములను కుదుర్చువాడు. ఇంకా సమాధిలో నుండి నీ ప్రాణమును. ఇప్పుడు దావీదు మహారాజు ఆత్మ సంబంధమైనటువంటి దేవుని యొక్క కృపను బట్టి ఆరాధన చేస్తున్నాడా? భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలను బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాడా? ఏమా, భౌతిక సంబంధమైన వాటిని బట్టి దేవుని స్తుతించాలి. అంతకంటే శ్రేష్టమైనటువంటిది ఏంటో తెలుసా? ఆత్మ సంబంధమైన రక్షణ, విమోచన, స్వస్థత, నిత్య జీవం, ఇవన్నీ దేవుడు ఉచితంగా మనకి అనుగ్రహించాడు. అందుకని దావీదు మహారాజు అంటున్నాడు, నా ప్రాణమా అనే మాట అంటున్నాడు. ఇప్పుడు దావీదు మహారాజుని దేవుడు రక్షించడానికి, విమోచించడానికి, ఆయన జీవితంలో అనేకమైనటువంటి మేలులు చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడు దావీదుని ప్రేమించాడు. దేవుడు దావీదును ప్రేమించాడు. ఈరోజు ఇశ్రాయేలు ప్రజలకు కూడా ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యెహోవా మనకు చేసిన కార్యములన్నింటిని బట్టి మనం ఆయన ఏం చేద్దామంటున్నారు? ఆయన నామమున గానము చేద్దాం, కృపాతిశయములను యెహోవా స్తోత్రములను గానమును చేద్దామంటున్నారు. వాళ్ళు ఎందుకు దేవుని స్తుతిస్తూ ఉన్నారు అంటే, వారి జీవితంలో దేవుడు దేవుడు ఏం చేశాడంటే వారిని కూడా ప్రేమించిన వాడుగా ఉన్నాడు. చదవండి మాట, పదవచనం చదవండి, లేకపోతే తొమ్మిదవ వచనం, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించును, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. ఏం చేశాడంటే దేవుడు వారిని ప్రేమించాడు. అర్థమైందా? ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఐగుప్తు దేశంలో నుంచి ఆ భయంకరమైనటువంటి చెరలో నుంచి విడిపించడానికి గల కారణం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ప్రేమించాడు, దావీదుని దేవుడు ప్రేమించాడు. అందుకనే ఆ ప్రేమ చేతను తాలిమి చేతను అని రాయబడింది. అర్థమైందా? ఈరోజు మనం కూడా దావీదు వల్లే ఆ ఇశ్రాయేలు ప్రజల వల్ల ఏం చేయాలంట? దేవుణ్ణి ఆరాధించే వారంగా, దేవుని స్తుతించే వారంగా ఉండాలి. ఎందుకు మనం ఎందుకు దేవుని స్తుతించాలి, మనం ఎందుకు దేవుని ఆరాధన చేయాలి అంటే చదవండి గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం చదవండి. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
క్రీస్తే నాయందు జీవించుచున్నాడు, నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవనము, ఈ మాట వినండి, నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన.
నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న ప్రేమ నా కొరకు దేవుని
పౌలు భక్తుడు ఏం చెప్తున్నాడో తెలుసా? ఇది వ్యక్తిగతమైనటువంటి సాక్ష్యం, ఇది వ్యక్తిగతమైనటువంటి సువార్త, ఇది వ్యక్తిగతమైనటువంటి ఆరాధన. ఆ దేవుడు నన్ను ప్రేమించాడు, నా కొరకై తన్ను తాను అప్పగించుకున్నాడు. మనం కూడా ఆ విధంగా చెప్పగలగాలి, యేసే నన్ను ప్రేమించాడని. ఆయన మాత్రమే ప్రేమించాడా? ఇంకెవరిని ప్రేమించలేదా? ఇప్పుడు చదవండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం చదవండి.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
క్రీస్తు మిమ్మును, అక్కడేమన్నాడు? నన్ను ప్రేమించాడు. నన్ను ప్రేమించాడు కాబట్టి ఇక నా జీవితం ఎవరి కోసం అంటున్నాడు? యేసయ్య కోసమే. ఇప్పుడు దేవుడు మిమ్మల్ని కూడా ప్రేమించాడు, నా కొరకే తన్ను తాను అప్పగించుకున్నాడు. నన్ను ప్రేమించి నా కొరకే తను తాను అప్పగించుకున్నాడు, నా కొరకే చనిపోయాడు, నన్ను రక్షించి నన్ను నిత్య జీవానికి చేర్చడం కొరకే నా స్థానంలో యేసయ్య మరణించాడు. కాబట్టి నా జీవితం యేసు కొరకే. అందుకనే బ్రతుకుట క్రీస్తే అంటున్నాడు. మరి ఆయన జీవితం యేసయ్య కోసమైతే మరి నీ జీవితం నా జీవితం ఎవరి కోసం? యేసయ్య మనల్ని ప్రేమించటం లేదా? అక్కడ రాయబడిన మాట ఏంటంటే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. కాబట్టి పౌలు గారిని మాత్రమే కాదు, మనల్ని కూడా ప్రేమించి మన కొరకై కూడా దేవుడు ఏం చేశాడంట?
తన ప్రాణాన్ని బలిగా అర్పణగా అర్పించాడు. ఇప్పుడు మనం ఎవరి కోసం బ్రతకాలి? ఇప్పుడు మనం ఎవరిని ఆరాధన చేయాలి? ఇప్పుడు మనం కృతజ్ఞత కలిగి జీవించాలా లేదా? నిజమైనటువంటి కృతజ్ఞత ఏంటో తెలుసా? నీ జీవితాన్ని దేవునికి సమర్పించి బ్రతకటమే, దేవుని కోసం బ్రతకటమే నిజమైనటువంటి కృతజ్ఞత. ఇప్పుడు వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారంట చదవండి మరలా ఏడవ వచనం, యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం ఏడవ వచనం. యెహోవా మనకు చేసిన వాటిని అన్నిటిని బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతము తన వాత్సల్యతను బట్టి కృపా బాహుల్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహా కనికరమును నేను ప్రకటన చేసేదను. అర్థమైందా? అయితే ఇంత ప్రేమ చూపించినటువంటి దేవునికి లోబడి ఉండాలా, దేవునికి అవిధేయత చూపించాలా? నోరు తెరిచి చెప్పండి. దేవుడు ఎంత ప్రేమించాడు కదా మనల్ని, అంత ప్రేమించి మనల్ని రక్షించాడు కదా, విమోచించాడు కదా, ఆదరించాడు కదా, సహాయం చేశాడు కదా. ఇలాంటి దేవునికి లోబడి ఉండాలా, ఆయన మీద తిరుగుబాటు చేయాలా? మరి మనం లోబడుతున్నామా? ఏమా లోబడితే ఎందుకు ఈ బాధ దేవునికి? సరే, వాళ్ళు అంతకుముందు దేవుణ్ణి బాగానే స్తుతించారు కదా. సరే చదవండి, పదవచనం చదవండి. అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపచేయగా ఆయనకు ఆయన వారికి విరోధి ఆయను, తానే వారితో యుద్ధము. ఈ మాటలు జాగ్రత్తగా మనసులో పెట్టుకోవాలి. దేవుడే నీకు విరోధిగా మారితే నీకు దిక్కెవరు? దేవుడే నీతో యుద్ధం చేస్తే నీకు ఇంకా నీకు ఇంకా ఆదరణ ఎవరు? నీకు సహాయం చేసేది ఎవరు? దేవుడు వారితో యుద్ధము, దేవుడు వారితో యుద్ధం చేయడానికి గల కారణం ఏంటంటే దేవుడు వారికి విరోధి అయిపోయాడంట. అంత ప్రేమించినటువంటి దేవుడు, వారిని విడిపించిన దేవుడు, వారికి సహాయం చేసిన దేవుడు, వారి జీవితంలో అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసినటువంటి దేవుడు వారికి విరోధిగా మారడానికి గల కారణం ఏంటో తెలుసా? వారిని శత్రువుల బారి నుంచి రక్షించాడు. ఇప్పుడు వారితో ఆయన యుద్ధము కారణం ఏంటో తెలుసా? వారు ఆయన మీద తిరుగుబాటు. జాగ్రత్త, దేవుని మీద తిరుగుబాటు చేయటం అంటే దేవుని యొక్క వాక్యానికి లోబడకపోవటమే. దేవుని యొక్క వాక్యానికి లోబడకుండా మనం బ్రతుకుతూ ఉంటే ఏ విషయంలో కూడా మన జీవితాల ఆశీర్వాదాలు ఉండవు. ఎందుకంటే దేవుడే మనకు విరోధిగా మారుతున్నాడు. దేవుడు దేవునికి వేరుగా ఉండి మనం ఏమీ కూడా చేయలేము. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారంట. చదవండి, పదకొండవ వచనం చదవండి. అప్పుడు ఆయన జనులు మోషేయున్న పూర్వదినములను జ్ఞాపకము చేసుకొనిరి. తన మంద కాపరులకు సహాయ సహకారి అయి సముద్రముల నుండి మమ్మను తోడుకొని వచ్చిన వాడు ఏడి?
చదవ తర్వాత మాట, తమలో పరి తన పరిశుద్ధాత్మను ఉంచిన వాడు. ఇప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టేశాడు. అయితే వారిలో ఇప్పుడు పశ్చాత్తాపం కలుగుతూ ఉంది. వాళ్ళు ఏం కలుగుతుందంట? వాళ్ళు ఇప్పుడు మనస్సులో దేవుని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. ఏమని జ్ఞాపకం చేసుకుంటున్నారు? మోషే అయినటువంటి పూర్వ దినములలో మనల్ని ప్రేమించినటువంటి దేవుడు, మనల్ని విడిపించినటువంటి దేవుడు, మనల్ని నడిపించినటువంటి దేవుడు ఎక్కడున్నాడు? మనలో తన పరిశుద్ధాత్మను ఉంచినటువంటి దేవుడు ఎక్కడున్నాడు? మన పక్షాన అద్భుత కార్యాలు చేసిన వాడు ఎక్కడున్నాడు? ఆ దేవుడు తమతో లేడు అనేటటువంటి సంగతి వాళ్ళకి ఎప్పుడు జ్ఞాపకం వచ్చిందంటే వారు నష్టపోయినప్పుడు. ఎప్పుడు వచ్చిందంట? నష్టపోయినప్పుడు. ఈ రోజుల్లో కూడా ఒకవేళ నీ జీవితంలో కూడా నష్టాలు ఉన్నాయేమో, కష్టాలు ఉన్నాయేమో, సమస్యలు ఉన్నాయేమో, బాధలు ఉన్నాయేమో, ఒకప్పుడు ఏ దేవుడైతే నిన్ను బాధల నుంచి విడిపించాడో, ఒకప్పుడు ఏ దేవుడైతే నీకు సహకారిగా ఉన్నాడో, సహాయకుడుగా ఉన్నాడో, ఏ దేవుడైతే నీ జీవితంలో కుటుంబంలో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించాడో, ఈ దేవుడు నమ్ముకు ఈ దేవుని నమ్ముకున్నా కూడా ఇంకా నీ జీవితంలో కుటుంబంలో కష్టాలు, సమస్యలు, బాధలు, ఇబ్బందులు పోకుండా అవి వెంటాడుతున్నాయి అంటే ఈ కరవుకు సమస్యలకు గల కారణం దేవుడు మాత్రం కాదు. ఎవరంట? మనము దేవుని దేవుని మీద తిరుగుబాటు చేయటమే కారణం. అది తిరుగుబాటు చేసాము, నష్టపోయాము. కానీ ఇప్పటికైనా పశ్చాత్తాపడితే మరలా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? తప్పిపోయినటువంటి కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఎలాగైతే చేర్చుకునే సమస్తాన్ని, పోగొట్టుకున్నటువంటి సమస్తాన్ని కుమారుడికి దయచేశాడో, అలాగే మనం దేవుని దగ్గరకు మరలా వచ్చి దేవుని దగ్గరకు పశ్చాత్తాపడి, నా అవిధేయతను బట్టి, నా నేను లోబడకపోయినటువంటి కారణాన్ని బట్టి, నేను నీ మీద తిరుగుబాటు చేసినటువంటి కారణాన్ని బట్టి నా జీవితంలో, నా కుటుంబంలో ఆశీర్వాదాలు లేవయ్యా, సంతోషం లేదు, సమాధానం లేదు ప్రభా అని చెప్పి మనం దేవుని సన్నిధిలో పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తే దేవుడు మరలా మనకేం చేస్తాడో తెలుసా? సరే, ఒక మాట చదవండి, పద్నాలుగు వచనం.
పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి యెహోవా
విశ్రాంతి నందునట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతిని కలుగజేసెను.
కలుగజేసెను.
నీకు ఘనమైన పేరు కలుగునట్లు నీవు జన నీవు నీ జనులను. చూసారా ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు. వాళ్ళు ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డారో దేవుడు ఆత్మ మరల ఏం చేశాడంట? వారికి విశ్రాంతిని కలుగజేశాడు, నెమ్మది సమాధానాన్ని కలుగజేశాడు. వారి జీవితంలో కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు వారితో ఉండి వారిని నడిపించేవానిగా ఉన్నాడు. లోకములో ఘనమైనటువంటి పేరు వారికి కలుగునట్లుగా దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఇక ఆ తర్వాత మీరు అన్ని చదువుకున్నట్లయితే ఆ పశ్చాత్తాపము ద్వారా దేవుడు మనకు కలిగజేసేటటువంటి ఆశీర్వాదాలు రాయబడ్డాయి.
కాబట్టి దేవునికి లోబడితే ఆశీర్వాదాలు ఉన్నాయి, దేవునికి లోబడక తిరుగుబాటు చేస్తే మనకేమున్నాయంట? నష్టాలు ఉన్నాయి. కాబట్టి నువ్వు నష్టపోకుండా దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఆశీర్వాద ఆశీర్వాదకరంగా ఉండాలి, నీ కుటుంబము దీవెనకరంగా ఉండాలి, నీవు లోకంలో వర్ధిల్లాలి, నీవు వర్ధిల్లి అనేక మందికి నీవు ఆశీర్వాదకరంగా ఉంటూ నువ్వు నిత్యరాజ్యానికి చేరాలి అనేది దేవుని యొక్క కోరిక. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ మోకరించినట్లయితే.